హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శకుడు Trivikram Srinivas ప్రస్తుతం వెంకటేష్తో సినిమా చేయబోతున్నారు. రచయితగా పేరున్న త్రివిక్రమ్పై గతంలో కాపీ ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు కొత్త సినిమాతో అలాంటి చిక్కులు రాకుండా ఆయన మరింత జాగ్రత్తగా ఉండాలని ఈ కథనం విశ్లేషిస్తుంది. అప్పుడే ఆయన ట్రోల్స్ను అధిగమించగలరు. చాలా మంది దర్శకులకు ఒక బ్రాండ్ ఉంటుంది. Trivikram Srinivas విషయానికి వస్తే దర్శకుడు కంటే కూడా రచయితగా మంచి పేరు ఉంది. ఎవరైనా ఈ రోజుల్లో ఒక గొప్ప మాట రాస్తే త్రివిక్రమ్లా రాస్తున్నావు అంటారు. Trivikram Srinivas కంటే అద్భుతమైన రైటర్లు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే ఆ రైటర్ల గురించి ఈ జనరేషన్లో ఉన్నవాళ్లకి తెలియదు కాబట్టి అందరూ త్రివిక్రమ్ పేరుని ప్రస్తావిస్తారు. Trivikram Srinivas కూడా ఆ రేంజ్ ఇంపాక్ట్ మాటలు రాయటంలో క్రియేట్ చేశారు అంటే అది మామూలు విషయం కాదు. ఒక తరుణంలో కేవలం Trivikram Srinivas పేరు పోస్టర్ మీద చూసి సినిమాలకు వెళ్లిన ఆడియన్స్ కూడా ఉన్నారు. ఇప్పటికీ స్వయంవరం చిరునవ్వుతో నువ్వే కావాలి మల్లీశ్వరి Nuvvu Naaku Nachav వంటి ప్రస్తావని తీసుకొచ్చినప్పుడు త్రివిక్రమ్ పేరే అందరికీ టక్కును గుర్తొస్తుంది. రచయితగా అన్ని సినిమాల్లో సక్సెస్ సాధించారు. ఇప్పుడు త్రివిక్రమ్ కాస్త జాగ్రత్త పడాల్సి ఉంది. Trivikram Srinivas గురించి బాగా పరిశీలన చేసిన వాళ్లకి తెలిసే విషయం కొన్ని సినిమాల నుంచి కాపీ చేస్తారు అని. త్రివిక్రమ్ అంటే ఇష్టం ఉన్న చాలామంది ఇన్స్పిరేషన్ అని పేరు పెడతారు. ఇంకొంతమంది కాపీ కాదు, తస్కరించడం అని వెటకారం చేస్తారు. అయితే వీటన్నిటికీ త్రివిక్రమ్ ఒక ఇంటర్వ్యూలో సమాధానం కూడా చెప్పాడు. అప్పట్లో త్రివిక్రమ్ మాట్లాడుతూ ఇదివరకే కథల రాయడం చాలా ఈజీగా ఉండేది. 10 ఇంగ్లీష్ సినిమాలు చూసి ఒక తెలుగు కథ రాసేవాళ్లం. ఇప్పుడు అలా కుదరదు. ఏ సినిమా నుంచి కాపీ కొట్టిన ఇది ఇక్కడ్నుంచి లేపేశాడు అని ఈజీగా చెప్పేస్తారు అని త్రివిక్రమ్ అప్పట్లో చెప్పారు. ఇప్పుడు త్రివిక్రమ్ వెంకటేష్తో సినిమా చేస్తున్నారు. ఇదివరకే మీరు కాంబినేషన్లో వచ్చిన Nuvvu Naaku Nachav మల్లీశ్వరి సినిమాల్లో చాలా కాపీ సీన్స్ ఉంటాయి. సినిమాలు రిలీజైనప్పుడు అవి పెద్దగా కాపీ సీన్స్ అని ఎవరికీ తెలియదు. ఇప్పుడు అలాంటి ప్రయత్నాలు చేస్తే చిక్కుల్లో పడిపోయినట్లే. మామూలుగా Trivikram Srinivas సినిమా అంటేనే డైలాగుల కోసం చాలామంది వస్తారు. అలానే ఆయన రాసే ఫన్ లైన్స్ కూడా బాగుంటాయి. ఈసారి మాత్రం ఎక్కడా కాపీ సీన్స్ పెట్టకుండా స్వయంగా ఆయన మెదడుకు పనిపెట్టి ఈ సినిమాలోని సన్నివేశాలు రాయాల్సి ఉంది. అలా రాస్తేనే చాలా ట్రోల్స్ నుంచి బయటపడొచ్చు. అలా కాకుండా గత సినిమాలకు చేసినట్లు ఇప్పుడు చేస్తే అది రిస్క్. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడియన్స్ ఓటీటీలో తెలుగు సినిమాల కంటే కూడా ఎక్కువగా ప్రపంచ సినిమాను చూడటం మొదలుపెట్టారు. అందుకే సినిమాల వీఎఫ్ఎక్స్ విషయంలో కూడా కొద్దిపాటి తేడా వచ్చినా కూడా క్షమించకుండా ట్రోల్ చేస్తున్నారు.
ఇక త్రివిక్రమ్ అంచనాలను ఎంతవరకు నిలబెట్టుకుని వెంకటేష్తో హిట్ కొడతారు వేచి చూడాలి. ఈస్ట్ సందీప్ రెడ్డి వంగ ఎక్కువగా కుర్తాల్లో కనిపించటానికి కారణం ఇదే. ముగింపుగా త్రివిక్రమ్ వెంకటేష్ సినిమాతో తన రచనా ప్రతిభను నిరూపించుకోవాలి. కాపీ ఆరోపణలకు దూరంగా ఉంటూ స్వయంగా కథనాలు రాస్తేనే ప్రేక్షకుల మన్ననలు పొందగలరు. ఇది ఆయనకు ఒక సవాలు.